ఖాళీ జాగా కనిపిస్తే కబ్జా చేయడమో లెక్క, ఓనర్కు తెలియకుండా ఒకరి భూమిని మరొకరికి రిజిస్ట్రేషన్ మరో లెక్క. ఈ రెండు ఫార్ములాలతో చెలరేగిన ఓ ఘరానా గ్యాంగ్ భరతం పట్టారు బాలానగర్ పోలీసులు. ఓ లేడీ లీడర్ కనుసన్నల్లో ఫేక్ డాక్యుమెంట్లతో కబ్జాలకు పాల్పడుతోన్న ముఠా గుట్టురట్టయింది.
మహానగరంలో మాయగాళ్లు మళ్లీ మోపయ్యారు. ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ల్యాండ్ కబ్జాలకు పాల్పడుతోన్న ఘరానా గ్యాంగ్కు చెక్ పెట్టారు బాలానగర్ పోలీసులు. ఫేక్ డాక్యుమెంట్లతో కబ్జాలకు పాల్పడుతోన్న ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు జీడిమెట్ల పోలీసులు. నిందితులు Aadhaar, PAN card, death certificate ఇలా అన్నిటినీ నకిలీ చేసి ఫేక్ డాక్యుమెంట్స్ తో ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా చేయించారు కేటుగాళ్లు. ఈ దందాలో పద్మజారెడ్డి అలియాస్ కుత్బుల్లాపూర్ పద్మక్క ప్రధాన నిందితురాలుగా గుర్తించారు. ఈ ముఠా గత కొంతకాలంగా బ్రతికున్న వారిని చనిపోయినట్లుగా చిత్రీకరిస్తూ వారి పేర్లతో ఉన్న భూములపై నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి మోసాలకు పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. నిందితులు ప్రేమ్ కుమార్, గగనం నరేంద్ర, వట్రం రవిశంకర్, మేకల హరీష్, రేపాక కరుణాకర్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ ముఠా ఫేక్ డాక్యుమెంట్లతో కబ్జాలకు పాల్పడడం మాత్రమే కాదు, అసలు ల్యాండ్ ఓనర్లను బెదిరించిన వైనాలు కూడా దర్యాప్తులో వెలుగుచూశాయి. నిందితుల దగ్గర కోట్లు విలువ చేసే ఎయిట్ ప్యాక్ డాక్యుమెంట్స్ తో పాటు scanners, I retina machines, laptops తో పాటు మొబైల్ సీజ్ చేశారు పోలీసులు. ఈ ముఠాపై రాచకొండ, హైదరాబాద్, సైదరాబాద్ కమిషనరేట్లలో పలు కేసులున్నాయన్నారు బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్.